దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనము ధ్యానించుకుందాము. ఇక్కడ ప్రవక్త అయినటువంటి ఏలియా మరి మాట్లాడుతున్నాడు జనులతో. ఎంతకాలము మీరు రెండు తలంపుల మధ్య సతమతమవుతూ ఉంటారు? ఒకవేళ దేవుని నమ్ముకున్నారా, దేవుని బిడ్డలుగా జీవించండి. లోకమును నమ్ముకున్నారా, లోకస్తుల్లాగా జీవించండి. కానీ క్యాట్ ఆన్ the wall లాగా అటు ఇటు కాదు, ఉండకూడి అని ఇక్కడ సెలవిస్తున్నాడు. మరి మనము కూడా ఈ లోకంలో అంటే ఎలా ఉంటున్నామంటే, మరి దేవుని బిడ్డలు కనబడినప్పుడు పరిశుద్ధులుగా మంచి మాటలు మాట్లాడుతూ మరి అలాగే ప్రవర్తిస్తాం. మరి దేవుని ఆలయంలో లేనప్పుడు, బయట ఉన్నప్పుడు లోకస్తులలాగా గాసిప్, లోకస్తుల్లాగా అబద్ధములు, చెడ్డ మాటలు, లేకపోతే లోక సంబంధమైనటువంటి తలంపులు, క్రియలు కలిగి లోకాన్ని సంతోషపెట్టడానికి, లోకస్తులను సంతోషపెట్టడానికి వాళ్ళలాగా జీవిస్తున్నాం. అంటే ఇటు వాళ్ళలాగా జీవిస్తున్నాము, మళ్ళీ ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు బిడ్డల్లాగా మనము ఆలోచన చేస్తున్నాం, మాట్లాడుతున్నాము, అలా చేస్తున్నాం. కానీ మరి ప్రకటన గ్రంథంలో మూడవ అధ్యాయంలో కూడా చూసినప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, మరి మీరు చల్లగా లేరు, వెచ్చగా లేరు, కాబట్టి నులివెచ్చగా ఉన్నారు కాబట్టి నా నోట నుండి మిమ్మల్ని ఉమ్మివేయుచున్నానని చాలా కఠినంగా యేసుక్రీస్తు ప్రకటన గ్రంథంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ఈ లోకములో మనము ఒక ఒక డెసిషన్ మనం తీసుకోవాలి. దేవుని బిడ్డలుగా ఉండాలనా, లేకే లేకపోతే సాతాను పిల్లల్లాగా మనం ఉండాలనా? మరి మన జీవితం అనేది లోకములో ఏదో వచ్చి వేవరిగా అలా బ్రతికి టైంపాస్ చేసేసి ఏదో ఉండిపోవడం, చనిపోవడం కాదు. కానీ God has a plan for us. We are here with one reason. The maker, the creator, the Lord has made each one of us. మనందరినీ కూడా ఒక పని నిమిత్తమై ఆయన మనం చేసి ఉన్నాడు. ఆ పని ముగించిన తర్వాత ఈ లోకమును మనం విడిచి వెళ్ళాలి, లెక్క అప్పగించాలి. అయితే యేసుక్రీస్తు దీనికి మాదిరిగా ఉంటూ ఆయన చెప్పేది ఏంటంటే, నేను నా తండ్రి పనుల మీద నేనున్నాను. ఆయన ఎటువంటి పని కలిగి వచ్చాడు? మనుషులందరినీ రక్షించుకోవడానికి, క్షమించడానికి, తండ్రితో ఉన్నటువంటి, దేవునితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని, విడిపోయిన సంబంధాన్ని మరలా యునైట్ చేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన మనకు నిరీక్షణగా మన కొరకు వచ్చాడు. మరి ఆయన ఆ పని ముగించేంత మటుకి కూడా ఆ రెస్పాన్సిబిలిటీ టేకప్ చేసిన తర్వాత ఆయన మీద అనేకమైనటువంటి శ్రమలు, మరి నిందలు, అన్యాయపు తీర్పులు, మరి చెడ్డ మాటలు, దెబ్బలు, మరి ఉమ్మివేయడము, అవమానపరచడము, ఇప్పటికీ కూడా అది చేస్తూనే ఉన్నారు. కానీ మరి అవన్నీ వింటే he cannot focus on his job. ఆయన చేయవలసినటువంటి పనిని ఆయన చేయకుండా సిలువ దిగిపోతే ఈరోజు మనకు మరి ఆ యొక్క మరో అంటే మరణము తర్వాత మరి నిత్య జీవం అనేది మనకు ఉండకపోయేది. అలాగే ఈ లోకంలో మనము కూడా క్రీస్తు బిడ్డలుగా ఉంటే ఆయనను వెంబడించాలి. ఆయనకు ఇష్టమైనటువంటి ఆయన చిత్తం ఏంటో మనము తెలుసుకోవాలి. దాని ప్రకారము కష్ట నష్టాలు, దుఃఖ బాధలు, మరి ఎటువంటి స్థితిలోనైనా మనం నమ్మకంగా మన పనిని ముగించుకోవాలి. మరి పౌలు భక్తుడు కూడా నా పనిని, నా యొక్క పరుగును నేను తుదముట్టించాను అంటున్నాడు. Yes, completed his race for Christ. మరి నా కొరకు జీవ కిరీటం ఉందంటున్నాడు అక్కడ. మరి ఆ రీతిగా మనకు ఏమైనా పనిని ముగిస్తున్నామా? కంప్లీట్ చేశాను, God, whatever God has given me that I have completed అని మనం చెప్పగలిగేటటువంటి స్థితిలో ఉన్నామా? లేక అటు ఇటు వేవరీగా ఉంటూ ఏదో బ్రతుకుతున్నాను, చచ్చిపోతాను, ఎట్లా అంటే అట్లా జీవిస్తాను, జస్ట్ టైంపాస్ చేస్తాను, కొంచెంసేపు టీవీ చూస్తాను, కొంచెంసేపు మొబైల్ చూస్తాను, కొంతసేపు పిక్చర్కి వెళ్తాను, కొంతసేపు దోస్తులతో కలిసి వస్తాను, కొంతసేపు పడుకుంటాను, ఇలాంటి జీవితమును అంటే రెక్లెస్ లైఫ్ లీడ్ చేసుకుంటూ మరి చేయాలన్నా వద్దా, ఉండాలన్నా వద్దా, ఈ లోకంలో పాపముతో ఏకీభవించి దుష్టుల ఆలోచన చొప్పున పాపుల మార్గమున నడుస్తూ వారికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ వారిని సంతోషపెడుతూ వారి అలవాట్లను మనం నేర్చుకుంటూ పాపంలో పడి దేవునికి దూరంగా ఉన్నామా? సో మరి ఈ యొక్క వాక్యము అడుగుతున్నాడు, రెండు తలంపులు ఉన్నాయా? నువ్వు దేవుని బిడ్డవా, సాతాను బిడ్డవా? నువ్వు నిజమైనటువంటి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డగా ఉన్నావా? So these are the rules and regulations. Read the Bible, know that, know the will of God. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని ఆ రీతిగా మనం జీవించాలి. లేదు, మీరు నరకానికి పోవడానికి ఇష్టంగా ఉందా? మరి లోకం చాలా విశాలంగా ఉంది. ఏమంటే అది చేసుకోండి, ఎలా అంటే అలా జీవించండి, ఏదంటే.